విజయవాడలోని కనకదుర్గ ఆలయం, కంచిలోని కామాక్షి ఆలయంతో పాటు శృంగేరి శారదాంబ, కొల్హాపూరు మహాలక్ష్మి, శ్రీశైల భ్రమరాంబిక ఆలయాలకు ఒక సారూప్యత ఉంది. ఆ ఆలయాల్లో అమ్మవార్లు శ్రీచక్రంతో పాటు కొలువై భక్తుల పూజలు అందుకుంటున్నారు. జగద్గురు ఆదిశంకరాచార్యుల వారే ఆ శ్రీచక్రాలను ప్రతిష్ఠించారని ప్రతీతి. అయితే ఈ ఏనుగుల మహల్లోని ఆలయం వీటికి భిన్నంగా ఉంటుంది. ఇక్కడ నేరుగా శ్రీచక్రాన్ని అమ్మగా కొలుస్తారు. తెలుగు రాష్ట్రాల్లో అమ్మ శ్రీచక్ర మహామేరు యంత్రరూపంలో కనిపించే ఏకైక క్షేత్రం ఇది. 1983లో పద్మశ్రీ ప్రణవానంద స్వామి గౌతమి నది తీరాన కోనసీమ జిల్లాలో తన స్వస్థలమైన ఏనుగుల మహల్ గ్రామంలో ఈ యంత్రాలయాన్ని సాలగ్రామ శిలపై చెక్కారు. ఇక్కడ అమ్మవారిని మహాత్రిపుర సుందరి రాజరాజేశ్వరి అని పిలుస్తారు. ఈ ప్రాంతాన్ని శ్రీనగరం అంటారు. సాధారణంగా అన్ని ఆలయాల్లో అమ్మవారిని 16 ఉపచారాలు జరిగితే ఇక్కడ 64 ఉపచారాలు జరుగుతాయి. 9 శుక్రవారాలు ఈ ఆలయాన్ని వచ్చి శ్రీచక్రాన్ని పూజిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. అమ్మవారిని విగ్రహ రూపంలో కంటే యంత్ర రూపంలో పూజించడం మరింత విశిష్టమంటారు విజ్ఞులు. ఒక్క శ్రీచక్ర దర్శనంతోనే ముక్కోటి దేవతలను ఏకకాలంలో దర్శించుకున్న భాగ్యం కలుగుతుందని నమ్ముతారు. అందుకే భారతదేశంలోని శ్రీచక్ర సంప్రదాయాలను గురించి తెలుసుకునేందుకు దేశమంతా పర్యటించారు స్వామి ప్రణవానంద విద్యావేత్త. స్వతంత్ర సమయోధుడైన పద్మశ్రీ ప్రణవానంద స్వామి 27 ఏళ్లకే సంసార బంధాలను త్యజించి కఠినమైన యోగ సాధన చేశారు. 32 సార్లు మానస సరోవర యాత్ర చేసి కైలాస మానస సరోవర యోగిగా పేరు పొందారు. అక్కడ ఆయనకు శ్రీచక్ర యంత్ర దర్శనం కలిగిందని అంటారు. సమస్త విశ్వానికి ప్రతీకగా భావించే శ్రీచక్రాన్ని తన స్వగ్రామంలోనే ప్రతిష్ఠించాలనుకున్నారు ఆయన. ఇందుకోసం తన సొంత ఇంటిని ఆలయంగా మార్చి 2 టన్నుల బరువైన శిలపై శ్రీచక్రాన్ని రూపొందించారు. దక్షిణ భారతదేశంలోనే అతిపెద్దదైన మహాత్రిపుర సుందరి ప్రతీకాత్మక శ్రీమేరు యంత్రం ఇది. ఇక్కడ నిత్యము కుంకుమ పూజలు, పంచామృత అభిషేకాలు, చండీ హోమాలు, 12 నెలల పాటు పౌర్ణమి తిథులలో నవావరణ పూజలు చేస్తారు. వాటన్నిటికీ మించి దసరా ఉత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహిస్తారు. ఆలయానికి వచ్చే భక్తులు శ్రీచక్రం ఎదురుగా లలితా సహస్రనామ పారాయణం చేస్తూ స్వయంగా తాకి అమ్మను అర్చించుకోవచ్చు. దగ్గరలోని పల్లెవిలలో పురాతనమైన ఉమా కోమేశ్వరి స్వామి ఆలయం కూడా ఉంది. దుష్ట సంహారి అయిన అమ్మని ఏ తీరున దర్శించుకున్నా అందంగానే ఉంటుంది. కానీ మామూలు రూపాలకు భిన్నంగా ఈ ఆలయంలో శ్రీచక్ర మహామేరు యంత్ర స్వరూపిణిగా దర్శనమిస్తుంది లలితా మహాత్రిపుర సుందరి రాజరాజేశ్వరి అమ్మవారు. బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఏనుగుల మహల్లో పచ్చని పొలాల మధ్య కొలువైంది శ్రీచక్రాలయం.